హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి dailuroutine vlog అన్నమాట. ఈరోజైతే మేము చాలా అంటే చాలా ఫుడ్ ఐటమ్స్ చేసుకున్నాము. నా ఫేవరెట్ మక్క కంకి గ్యారెలు అయితే చేసుకున్నాము. మొక్కజొన్న గ్యారెలు ఉంటాయి కదా, చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. అండ్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. అండ్ నా ఫేవరెట్ వెజ్లో వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై అన్నమాట. ఆలుగడ్డ ఫ్రై కూడా చేసుకున్నాం. ఈరోజు అయితే మంచిగా ఇక్కడైతే నీళ్ళు అయితే కాగుతున్నాయి అన్నమాట. ఫస్ట్ మనకు చాయ్ తాగంది ఆ డే అనేది స్టార్ట్ కాదు కదా. మీలో ఎంతమంది చాయ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే మా మమ్మీ పూజ చేసుకునే ముందే చాయ్ అయితే పెట్టేసింది, ఎందుకంటే చాయ్ అయ్యే వాడికైతే మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుందని. ఫైనల్లీ ఇక్కడ టీ అయితే రెడీ అవుతుందన్నమాట. ఈ టీ రెడీ అయ్యేలోపు మంచిగా మా మమ్మీ అయితే పూజకి మొత్తం ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసింది. మా మమ్మీ వచ్చేసి డైలీ పూజ చేసుకుంటుందండి. పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక తెలియని పాజిటివ్ వైబ్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి. నిజంగా పూజ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఆ డే అనేది స్టార్ట్ అవుతుంది. అలా ఉండడం వల్ల చాలా అంటే చాలా పీస్ఫుల్గా బాగుంటుంది. ఇలా ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. మీలో ఎంతమంది డైలీ పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే డైలీ అంటే డైలీ పూజ చేస్తుంది. చూడండి, ఇక్కడైతే పూజ కంప్లీట్ అయ్యే వారికి మన టీ కూడా ప్రిపేర్ అయిందన్నమాట. వేడి వేడి టీలో ఒక ఉస్మానియా బిస్కెట్స్ పెట్టుకొని తింటే ఉంటుంది, వేరే లెవెల్ అన్నమాట. అండ్ ఈరోజు మా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి మొక్కజొన్న గారెలు. ఎందుకంటే ఈరోజు మా మమ్మీ వచ్చేసి ఫాస్టింగ్ అన్నమాట. అందుకే ఈరోజు స్పెషల్ వచ్చేసి మక్క గారెలు. ఈ మక్క కంకి గారెలలో ప్రాసెస్ ఏంటంటే ఇవి ఒలవడే అన్నమాట. ఒలవడం అయితే చాలా టైం పడుతుంది. మేమైతే ముందు రోజే ఒలిసి పెట్టుకున్నాం. అండ్ ఇందులోకి వచ్చేసి మనకి మిర్చీస్ వేసుకోవాలి. అంతేకాకుండా వెల్లుల్లి, అలాగే జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు. ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోద్ది మనకి. అండ్ మీకు మక్క కంకి గారెలలో స్వీట్ ఇష్టమో హాట్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం స్వీట్ ఇష్టం. మా మమ్మీ ఎప్పుడు మక్క గారెలు చేసినా ఖచ్చితంగా కొన్నన్నా నాకు స్వీట్ గారెలు అయితే చేస్తుంది. స్వీట్ చాలా బాగుంటాయి స్వీట్ గారెలు. ఇక్కడ మిక్సీ పట్టుకునే లోపు అయితే ఆయిల్ వేడవ్వడానికి గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నాం. ఇక్కడైతే మనం మిక్సీ కూడా పట్టేసుకున్నాం అన్నమాట. ఇటు వచ్చేసి స్వీట్, ఇదేమో హాట్ అన్నమాట. ఈ పిండిలోకే మనకి కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీరతో పాటు ఆనియన్స్ చిన్న చిన్నగా చాప్ చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వచ్చేసి మన చెట్లదే అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంది కదా. చాలా వరకు కరివేపాకు అన్ని కర్రీస్లో వేసుకోవడానికి అయితే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే కరివేపాకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి స్వీట్, ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, ఒక చక్కెర వేసుకుంటే సరిపోద్ది. అండ్ ఈ చక్కెర కూడా ముందే వేయద్దు. ఎప్పుడైతే మనం ఆయిల్లో వేస్తామో ఆ గ్యారని అప్పుడే వేసుకోవాలి. ముందే చక్కెర వేసుకోవడం వల్ల ఏంటంటే చక్కెర అనేది కరిగి మొత్తం వాటర్ వాటర్ అయిపోతుంది. అందుకే మనం ఎప్పుడైతే గ్యారెలు చేసుకోవడం స్టార్ట్ చేస్తామో అప్పుడే చక్కెర వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు వేసుకోవడం వల్ల పిండి అనేది గట్టిగా ఉంటుంది. ఒకవేళ చక్కెర అనేది ముందే వేసుకోవడం వల్ల పిండి అనేది లూజ్ లూజ్ అయ్యి మొత్తం మనకు ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మక్క గారెలలో స్వీట్స్ వేసుకునేటప్పుడు ఎప్పుడైతే మనం ఆయిల్ వేసుకుంటామో ఆయిల్ వేసుకున్న ముందే మనకి చక్కెర అనేది పిండిలో కలుపుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, అయినా కూడా మనకి చక్కెర అనేది కరిగి చూడండి, ఫస్ట్ దానికి ఇప్పుడు వేసేదానికి కొద్దిగా డిఫరెంట్ కనబడుతుంది కదా, చక్కెర అనేది కరుగుతుంది.
అండ్ ఎందుకంటే ఇక్కడ స్వీట్ ముందు వేసుకుంటున్నాం, ఎందుకంటే ఆయిల్లో స్వీట్ అనేది కాల్చుకున్న తర్వాత ఈ నెక్స్ట్ హాట్ బజ్జీలు అనేవి కాల్చుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది కారం కారంగా అవుతుంది కదా ఈ బజ్జీలు కాల్చుకోవడం వల్ల, అందుకే ముందు స్వీట్ అనేది కాల్చుకుంటున్నాం. నిజంగా చెప్పాలంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండే. గ్యారెలు స్వీట్ అయితే నాకు చాలా ఇష్టం కాబట్టి ఒక్కటి వదిలిపెట్టుకుంటే తినేసాను అన్నమాట. ఫైనల్లీ మనకి ఇక్కడ మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టిఫిన్లోకి అయితే మా మమ్మీకి టిఫిన్ కోసం అయితే ఇక్కడ కీరా అయితే కట్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో మనకి ఇలా వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. డీహైడ్రేట్ కాకుండా మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట.
ఫైనల్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ కోసం అయితే ఇక్కడ మేము రైస్ అయితే పెట్టుకున్నాం. అండ్ రైస్ కుక్ అయిపోయిన తర్వాత అయితే ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆలూ ఫ్రై అన్నమాట. ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ చేసాము. అండ్ ఈజీ ప్రాసెస్లో మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఆలూ ఫ్రై. ఇక్కడ ఆలూ ఫ్రై కోసం అయితే మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. అంతేకాకుండా ఆయిల్ హీట్ అయినాక అందులోకి మనకి జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఆనియన్, చిన్న సైజ్ ఆఫ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆలు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ అయిన తర్వాత అందులోకి సాల్ట్, అలాగే కారం వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మనకి టేస్టీ టేస్టీ ఆలు ఫ్రై అయితే అండ్ ఈజీ ప్రాసెస్లో రెడీ అయిపోతుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.